Hi friends, welcome to our channel. రైతులకు మోదీ సర్కారు భారీ శుభవార్త. అకౌంట్లోకి పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడంటే ఆ వీడియో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన రెండు వేలు అన్నదాత బ్యాంక్ ఖాతాలో జమ కానున్నాయి. ఇది ఈ పథకం ద్వారా రైతులకు అందుతున్న దేశవ్యాప్తంగా ఉన్న సుమారు పది కోట్ల మంది రైతులకు వచ్చే నెల శుభవార్త అందనుంది. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద రెండు వేల ఇరవై ఐదు జూన్ నాటికి రెండు వేలు అన్నదాతల బ్యాంక్ ఖాతాలో జమ కానున్నాయి. ఇది ఈ పథకం ద్వారా రైతులకు అందుతున్న ఇరవైవ ఆర్థిక సహాయం. చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా తరనివ్వడానికి ఈ పథకం ముఖ్య ఉద్దేశం. ప్రభుత్వం ఇంకా ఖచ్చితమైన తేదీని ప్రకటించకపోయినా జూన్ మొదటి వారంలో ఈ మొత్తం జమ అయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. చివరి విడత డబ్బులు పంతొమ్మిదవ విడత రెండు వేలను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగున బీహార్లోని భాగల్పూర్లో జరిగిన ఒక కార్యక్రమంలో విడుదల చేశారు. దేశవ్యాప్తంగా కోట్లాది మంది రైతులకు ప్రయోజనం అందుతున్నారు. ఈ కేవైసీ ముఖ్యం. నెక్స్ట్ పోస్టల్మెంట్ అయిన రెండు వేలు ఖాతాల్లో జమ కావాలంటే రైతులు తప్పనిసరిగా తమ ఈ కేవైసీ పూర్తి చేయాలి. పీఎం కిసాన్ అధికార వెబ్సైట్లో కూడా ఈ నిబంధన పాటించాలని స్పష్టం చేశారు. ఈ కేవైసీ పూర్తి చేయకపోతే రెండు వేలు మొత్తం రైతు ఖాతాలో జమ కాదు. అంతేకాదు, రైతులకు తమ భూమి రికార్డును సరి చేసుకోవాలి. బ్యాంక్ ఖాతాల్లో ఆధార్ కార్డు లింక్ అయి ఉన్న నిర్ధారించుకోవాలి. ఈ ముఖ్యమైన పనులు పూర్తయితేనే రావాల్సిన డబ్బులు అందుతాయి. ఈ కేవైసీ ఎలా చేయాలి? రైతులు తమ ఇండ్ల నుంచే ఓటీపీ ఆధారిత పద్ధతిలో సులభంగా ఈ కేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అదేలాగో గెస్ట్ బై స్టెప్ ప్రాసెస్లో చూద్దాం. ముందుగా P M Kisan official website P M Kisan గౌటిన్కు వెళ్ళి హోమ్ పేజీలో కనిపించే ఈ కేవైసీ ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆధార్ నంబర్ అక్కడ కనిపించే సెక్యూరిటీ కోడ్ను ఎంటర్ చేయాలి. సెర్చ్ పై క్లిక్ చేసి ఆ తర్వాత ఆధార్ లింక్ అయిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. మొబైల్కి ఒక ఓటీపీ వస్తుంది, దాన్ని అక్కడ ఎంటర్ చేస్తే ఈ కేవైసీ ప్రక్రియ పూర్తవుతుంది. ఒకవేళ ఈ పద్ధతి మీకు కష్టంగా అనిపిస్తే రైతు బయోమెట్రిక్ ఈ కేవైసీ కోసం సమీపంలోని కామన్ సర్వీస్ సెంటర్ సిఎస్సిని కూడా విజిట్ చేయవచ్చు. లబ్ధిదారు జాబితాలో పేరుందా, తదుపరి డబ్బులు అర్హులో కాదో తెలుసుకోవడానికి పీఎం కిసాన్ వెబ్సైట్ వెళ్ళి బెనిఫిషియరీ లిస్ట్ పై క్లిక్ చేయాలి. అక్కడ మీ రాష్ట్ర, జిల్లా, ఉపజిల్లా, బ్లాక్, గ్రామాన్ని ఎంచుకోవాలి. ఆపై గెట్ రిపో రిపోర్ట్ పై క్లిక్ చేయాలి. మీ ప్రాంతంలోని అర్హులైన రైతులు జాబితాలో కనిపిస్తుంది. అందులో మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకో సహకరించుకోవచ్చు. డబ్బులు రాలేదా? ఒకవేళ రైతులు అందకపోయినా లేదా లబ్ధిదారు జాబితాలో పేరు లేకపోయినా దాని అనేక కారణాలు ఉండవచ్చు. వెంటనే ఈ కేవైసీ పూర్తి చేసుకోవడం, ఒకే వ్యక్తి పేరు మీద అక్కడ ఎక్కువ దరఖాస్తులు ఉండడం, తప్పుడు ఐఎఫ్సి కోడ్ ఇవ్వడం, బ్యాంక్ ఖాతా పనిచేయకపోవడం లేదా క్లోజ్ అయి ఉండడం వంటి సమస్యలు ఉంటాయి.
అనేక ఆధార్ కార్డ్ నంబర్ బ్యాంక్ ఖాతాలో లింక్ కాకపోయినా, తప్పుడు బ్యాంక్ ఖాతా నెంబర్ ఇచ్చినా ఆర్థిక సాయం అందదు. బ్యాంక్ లేదా పోస్టల్ ఆఫీస్ వివరాల్లో తప్పులు దొరకకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే పథకాలు అర్హులైన కేటగిరీల కింద ఉన్న రైతులకి డబ్బు అందుతుంది. పీఎం కిసాన్ కింద ప్రభుత్వం ఇప్పటి వరకు పంతొమ్మిది విడతల్లో అర్హులైన రైతులకు ముప్పై ఎనిమిది వేలు కోట్లు విడుదల చేసింది. ఏటా ప్రతి నాలుగు నెలలకు రెండు వేలు చొప్పున రైతులకు మూడు విడతల్లో ఆరు వేలు అందుతాయి. మన వీడియో నచ్చినట్లయితే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయం కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్.